గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే.
ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థనలో నాటునది పెల్లగించుట.
స్తోత్రం ప్రభువా, స్తోత్రము తండ్రి, స్తోత్రార్హుడా యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ప్రార్థించిన రీతిగా యేసయ్య సువార్త పండుగల రెండవ రోజు దైవజనులు మా అధ్యక్షులు రెవరెండ్ జి డానియల్ జిత్రో గారి ద్వారా నువ్వు సంతోషపడి ఈ బాప్తిస్మ కార్యక్రమాన్ని జరిపించడానికి మీ కృప చూపారు తండ్రి. బాప్తిస్మ పొందడానికి ముందుకొచ్చిన ఇద్దరు బిడ్డలు మీరు దర్శించండి. చిన్నయ్య గారిని అలాగే కుమార్తె ప్రమీల గ్రేష్ని మీ కృపలో కాపాడమని ప్రార్థన చేయించున్నాం. పొందుకున్న రక్షణ ప్రాణాంతం వరకు నమ్మకంగా కాపాడుకునే జీవితాలు దయచేయండి. ఇందులో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరిని మీ దీవెనలకు పాత్రలుగా చేయమని యేసు నామములో ప్రార్థన చేయించు నాము తండ్రి, ఆమేన్.
మీరు వెళ్ళి సమస్త జనముల జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారిని బాప్తిస్మమిచ్చుచు నేను
అదే నువ్వు దుప్పటి తీసుకుని అక్కడ
బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలను కనబడును.
నా బండిలో
ఏవనగా నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలతో మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వానికి హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు.
పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారి అందరికీ చెందునని వారితో చెప్పెను.
నువ్వు
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ఆయన ఈ లోకాన్ని సృష్టించాడని మీరు నమ్ముతున్నారా?
మోకాళ్ళు నమ్ముతున్నా.
అలా ఆజ్ఞాతిక్రమం చేత ఈ లోకానికి పాపం వచ్చిందని మీకు తెలుసా?
పాపం.
అయితే యేసు ప్రభు నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి వరకు ఈ లోకానికి వచ్చాడని నమ్ముతున్నా? అలాగే ఆయన మన కొరకు తన చివరి ప్రాణం వరకు పెట్టి మరణించి, సిలువలో మరణించి మృత్యుంజయుడై లేచేయడని నమ్ముతున్నారా? మృత్యుంజయుడై లేచిన దేవుడు, ఆయన పునరుత్థానుడై లేచిన దేవుడు పరలోకానికి ఆరోహణించినాడని నమ్ముతున్నారా? అలాగే ఆయన తిరిగి వస్తున్నాడని నమ్ముతున్నారా? అయితే ఆయన నామాన్ని అంగీకరించి మీరు బాప్తీసం పొందడానికి ఇష్టపడుతున్నారా? ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలు అవుతారని నమ్ముతున్నారా? అలాగే పరిశుద్ధాత్మను నమ్ముతున్నారా? అలాగే మీరు చెప్పిన ఈ యొక్క ప్రమాణాన్ని బట్టి, మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మేము ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తీసిస్తున్నాం. పది దినాల శ్రమ కలుగును, అంచు వరకు కూడా ధైర్యంగా ఉండండి.
సంతోషం పొంగింది, సంతోషం పొంగింది.
ప్రమీల, ఈ లోకమును సృష్టించిన సృష్టికర్త ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మ దేవుడిగా ఒకే దేవుడిగా ఉన్నాడని నమ్ముతున్నావా? అలాగే ఆయన మానవాళి పాపాల నిమిత్తం ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడని నమ్ముతున్నావా? అలాగే శరీరధారిగా వచ్చిన దేవుడు నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు కల్వరి శిలువలో తన చివరి రక్తబొట్టుగా కార్చి మన పాపం నుండి విడుదల చేశాడని నమ్ముతున్నావా? ఆ చనిపోయిన దేవుడు మూడో దినాన్ని లేచాడని నమ్ముతున్నావా? మూడో దినాన్ని లేచిన దేవుడు అనేక మందికి నలభై దినాలు కనిపించినాడని నమ్ముతున్నావా? అలాగే ఆ కనిపించిన దేవుడు పరలోకానికి ఆ ఆయన వెళ్ళాడని నమ్ముతున్నావా? వెళ్ళిన దేవుడు తిరిగి రానన్నాడని నమ్ముతున్నావా? అలాగే పరిశుద్ధాత్మను నువ్వు నమ్ముతున్నావా? ఆదరణకర్తగా ఆయన ఉన్నాడని నమ్ముతున్నావా? అలాగే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరిస్తున్నావా? నువ్వు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి, ఈ యొక్క ప్రమాణాన్ని బట్టి మేము ఈ నిన్ను ఈ దినాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తీసిస్తున్నాం. పది దినాలు శ్రమ కలుగుతుంది, అయినప్పుడు కూడా ధైర్యంగా ఉండి జీవ కిరీటం నీకు ఇవ్వబడుతుంది.
వరకు సంతోషం పొంగుచున్నది. హల్లెలూయా, యేసు నన్ను రక్షించిన నాటి చున్నది.
జలం ఉంది. ఇంకా కూడా ఎవరైనా నమ్మి బాప్తీసం పొందడానికి ఆశించినట్లయితే ఈ యొక్క ఇదే అనుకూలమైన సమయము, రక్షణ దినము కాబట్టి ఇంకెవరైనా అంగీకరించినట్లయితే వారికి కూడా బాప్తీసం ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఆనాడు ఫిలిప్పి ఏ విధంగా అయితే ఆ యొక్క ఆ రథం మీద నిలుచున్న ఆ యొక్క ఆ సైన్యాధిపతికి ఏ విధంగా అయితే బాప్తీసం ఇచ్చాడు, అదే విధంగా సంఘం అంతా కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన ప్రేమపూర్వకంగా కోరుతున్నాం.
ప్రభువా స్తోత్రము తండ్రి, స్తోత్రార్హుడా యేసయ్యా మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడా నీకే స్తోత్రాలయ్యా. అక్కడలో ఆ వచ్చే మహాశ్రమల కాలం నుండి తప్పించబడాలంటే సంఘములో ప్రేరేపింపబడి ఈ రోజు దైవజనుల ద్వారా మాత్రము కూడా ఏమరపాటుగా ఉండకుండా నాయన రక్షణలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేయుచున్నాం. సంతోషపడి కార్యక్రమంలో పాలిభాగస్తులైన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా.
అవును నాయన,
కోరుమిల్లి గ్రామములో మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థనా మందిర పరిచర్యల ద్వారా జరుగుతున్నటువంటి ప్రార్థన చేయించి ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్,
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సహవాసము ఇక్కడ కూడిన మనకును, ముఖ్యంగా ఈ దినాన్ని సంఘంలో చేర్చబడిన చెన్నై గారికి అలాగే ప్రమీల గ్రేస్ గారికి ఇప్పుడు సదాకాలము తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆ హల్లెలూయా. అందరికీ వందనాలు.
అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు. మరలా పాటలు పాడుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత మీ అందరికి భోజన కార్యక్రమం ఉందండి. భోజనం చేసిన తర్వాత మరలా రెస్ట్ లేదండి, మరలా పరిచర్య. కాబట్టి అందరూ కూడా ఈ పరిచర్యలో పాల్గొందాం. ఎందువల్లంటే దేవుడు అన్నాడు, మీలో ఎవరైనా గొప్పవారిగా ఉండాలంటే ఏం చేయమన్నారండి? పరిచర్య చేయమన్నారు.
దైవం తెలియక ఎందరో రక్షణ పొందక నాశిస్తున్నారు. నిజమైన దైవం తెలియక ఎందరో రక్షణ పొందక నాశిస్తున్నారు. యేసు గూర్చి ప్రకటించాలి, వారికి యేసు గూర్చి ప్రకటించాలి.
నీ బాధ్యత వదిలేయకు, దైవాజ్ఞను మరచిపోకు. లేవాలి లేవాలి ప్రభు కొరకు, సువార్త చాటాలి జనములకు. సిలువను గూర్చి వినక ఎందరో మనసు మారక నాశిస్తున్నా. దైవ ప్రేమ వివరించాలి, వారికి దైవ ప్రేమ వివరించాలి. నీ బాధ్యత వదిలేయకు, దైవాజ్ఞను మరచిపోకు. లేవాలి లేవాలి ప్రభు కొరకు, సువార్త చాటాలి జనములకు. లేవాలి ప్రభు కొరకు, సువార్త చాటాలి జనములకు. లే సువార్త చాట.
ఉదయకాలం నుంచి పరిచర్య చేసి ఆ భోజన పదార్థాలన్నీ కూడా మీకు సిద్ధపరిచారు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలని కోరుతున్నామండి. తర్వాత మళ్ళా వంటల పరిచర్యగా ఆ వంటలన్నీ పూర్తి చేసి మళ్ళా రాత్రి ఏడు గంటలకు యథావిధిగా స్తోత్రం ప్రభువా, స్తోత్రము తండ్రి, స్తోత్రార్హుడా యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. గడిచిన కొన్ని రోజులుగా ప్రార్థించారు నాయన, యేసయ్య సువార్త పండుగల నిమిత్తమై ప్రయాసపడ్డారు, పరిచర్య చేశారు, ప్రార్థించారు. వాటన్నిటి ఫలితమే ఈరోజు ఇతను రక్షించుకున్నారు. మీ రక్షణ పాత్ర చేతపుచ్చుకున్నారు. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను, రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేస్తానని కీర్తనకారుడు తెలియజేసిన రీతిగా ఇది మాకు చిన్న గారిని అలాగే ప్రమీల గ్రేస్ ను మీ కృపగల హస్తాలకు అప్పచెప్తున్నాం తండ్రి. ఈ పరిశుద్ధమైన కార్యములో బాప్తిస ఆరాధనలో పాలిభాగస్తులైనటువంటి ప్రతి సంఘ బిడ్డని, సంఘ స్కూల్ చిన్నారులను, దైవ సమాజాన్ని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, మీ కృపకు పాత్రగా చేయండి. ఇదిగో ప్రభు మా ముందు పరిచయం చేసి ఆ భోజనం సిద్ధపరిచారు. అందరూ స్వీకరిస్తూ ఉండగా బలపరచండి, స్థిరపరచండి, మీ దీవెనకు పాత్రగా చేయమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
మనం యేసుక్రీస్తు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, యేసుక్రీస్తు యొక్క సహవాసము ఇక్కడ కూడిన మనకును ఆయన నామము ఉచ్చరించిన సర్వ మానవాళికి, అలాగే ఈ దినాన్ని రక్షింపబడిన చంద్రయ్య గారికి, అలాగే ప్రమీళ గ్రేస్ గారికి ఇప్పుడు సదాకాలము తోడై నడిపించను గాక.
ఆమేన్.
ఆమేన్. ఒకసారి జై చెప్తామా? బోలో కదా యేసు మసీకి, రానున్న వారికి బోలో కదా యేసు మసీకి. హల్లెలూయా. అందరికీ వందనాలు.
లోక స్నేహం వెలివేసిన, శోకంలో ముంచి వేసిన, నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే. చెప్పండి.